Welcome to the Crime Counter News India channel. Parigi లో ఘనంగా పండుగల సాయన్న జయంతి. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో పండుగల సాయన్న జయంతి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పలువురు పెద్దలు, వివిధ సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈరోజు మళ్ళీ అసైన్ భూములు ఆ విధంగా అభివృద్ధి పేరిట గుంజుకుంటే ఆ పేద ప్రజలు ఎక్కడ ఎక్కడ పోవాలి, ఏం తినాలి అనేటువంటి పరిస్థితి అక్కడ ఉన్న. పది పది లక్షలు మాత్రం ఇస్తాము, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అంటే పది లక్షలు ఈరోజు ఒక ప్లాట్ వంద గజాల ప్లాట్ రావట్లేదు. పది పది వంద గజాలు ఇస్తాము మీకు, ఒక పది లక్షలు ఇస్తాము, ఏం చేసుకుంటే లేకపోతే గుంజుకోండి అని చెప్పి ఈ విధంగా దౌర్జన్యంగా మా మా పైన కేసులు పెట్టి ఈరోజు వేధిస్తా ఉన్నారు. మేము ఆ రోజు అయినా కావచ్చు, ఈ రోజు అయినా కావచ్చు, ఆ పేదల పైన అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. అక్కడ అన్ని కులాలకు సంబంధించినటువంటి పేద ప్రజలు
కూడా ఈ రోజు ఎందుకంటే పార్టీలకు అతీతంగా అందరు కూడా రావాలి, అన్ని వర్గాలు రావాలి అనే ఉద్దేశంతో అందరు కూడా ఆహ్వానం పంపించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పండుగల సాయన్న నిజంగా కూడా పేదవారి గురించి, ఎవరైతే అన్నం లేదో వాళ్ళ గురించి పోరాడినటువంటి వ్యక్తి, ఎక్కడైతే ధనికులు ఉన్నారో, భూస్వాములు ఉన్నారో, పెత్తందారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి మరి ఎదిరించి పోరాడి అక్కడ ఉన్నటువంటి ధనాన్ని కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే వడ్లు కానీ, బియ్యం కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ అవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకెళ్లి మరి పేదవారికి పంచిపెట్టి పండుగ చేసేవారు. అందుకే ఆయనను పండుగల సాయాన్ని అన్నారు. ఆయన ఎక్కడ పోతే అక్కడ పండుగ అనేది ఏర్పడిన సందర్భంగా ఆయన ఒక వాతావరణాన్ని సృష్టించి ఆయన ఇంటి పేరే పండుగల సాయన్నగా ఆయన పేరు సంపాదించుకోవడం జరిగింది. అంటే ఇటువంటి మానవీయత ఉన్నటువంటి పండుగల సాయన్న గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా సాధించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పండుగల సాయన్న గారిని మరి అందరూ కూడా ఆ ఏదైతే ఆదర్శంగా తీసుకుంటా అన్నారు. అందువల్ల మనం కూడా తప్పకుండా ఎవరైతే అన్యాయం చేస్తారో వారందరికీ ఎదిరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే నిజంగా మనకు న్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే పండుగల సాయన్న కోరుకున్నది కూడా మరి సిద్ధించడం జరుగుతుంది. ఆయన.
స్థాయికి మెల్లమెల్లగా మనం ఎదుగుతున్నాం, ఎదిగినాం. ఎవడైతే మనల్ని గుర్తించడో వాడిని తొక్కినాం, భూమిలో తొక్కినాం. కా కాబట్టి ఈ వాస్తవాలను ఖచ్చితంగా మన ముదిరాజుల సమక్షంలో మరియు బల బడుగు బలహీన వర్గాల ఐక్యతతో ఖచ్చితంగా మన వర్గాల రాజకీయ నేపథ్యం రావాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ రోజులు వస్తాయి అని ఖచ్చితంగా నమ్ముతున్నాం. ఇప్పుడిప్పుడే ఈ చైతన్యం మొదలైంది. ఈ చైతన్యాన్ని.